అందరికీ నమస్కారం. Welcome to our channel. కేంద్ర ప్రభుత్వం ఏపీలో ఉన్న రైతన్నలకు ఊహించని ప్రకటన అయితే చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అయితే మనకు రైతు భరోసా అలాగే pm kisan పథకాల ద్వారా ఇప్పటికే డబ్బులు అయితే వేస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరొకసారి pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడో విడత నాలుగు వేల రూపాయలను విడుదల చేస్తామని కేంద్ర ప్రభుత్వం మనకు హామీ అయితే ఇచ్చిందండి. ఇక ఈ డబ్బులు ఎప్పటి నుంచి జమ చేస్తారు వెంటనే వివరాలన్నీ కూడా తెలుస్తే తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన కేంద్ర ప్రభుత్వం రైతులందరికీ కూడా ఊహించని ప్రకటన అయితే చేసింది. ఇప్పటికే pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో సంవత్సరానికి ఆరు వేల రూపాయలను అయితే విడుదల చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం పదహారు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక పదిహేడు విడత డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మనకు పదిహేడు విడత నుంచి కూడా రైతులకైతే మనకు గతంలోనే మూడు వేలు ఇస్తామని చెప్పారు విడతకు. ఇక ఈసారి మూడు వేలు ఇస్తారా ఇవ్వరు అనే విషయాన్ని అయితే వెల్లడించలేదు. కానీ పదిహేడు విడత డబ్బులను అయితే వచ్చే నెల మొదటి వారం లేదా వచ్చే నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక గతంలో చాలామంది రైతులకు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల చాలామందికి డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా ప్రధానమంత్రి మోదీ గారు మనకు కీలక ప్రకటన అయితే చేశారు. గతంలో డబ్బులు పడిన వారికి పదహారు విడత రెండు వేల రూపాయలు, ఇక కొత్తగా వచ్చేటువంటి పదిహేడు విడత రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలను అయితే విడుదల చేస్తాము. రైతులందరూ కూడా వెంటనే ఇంకా ఎవరైనా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఇది పూర్తి చేయండి అని కూడా పీఎం మోదీ గారు అయితే తెలియజేశారు. ఇది రైతులకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన కూడా నొక్కండి.